రామాయణ మహాకావ్యము ఏడు కాండములు అనగా భాగములుగా విభజింపబడింది. వాస్తవానికి వాల్మీకి రాసిన రామాయణంలోనివి ఆరు kaandalu మాత్రమే. మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకములు, శతకోటి అక్షరములని కూడా చెబుతారు. ఏడవ కాండమైన ఉత్తర కాండము వాల్మీకి రచన కాదంటారు. కాండమనగా చెరుకుగడ, కనుపు అని అర్థం. రామాయణ కథనము చెరుకు వలె మధురమైనది కనుక ఈ పేరు సమంజసమని పండితులు వివరిస్తారు. ఇప్పుడు రామాయణ మహాకావ్యములోని ఏడు కాండములు ఏంటో తెలుసుకుందాం. మొదటిది బాలకాండ, రెండవది అయోధ్యకాండ, మూడవది అరణ్యకాండ, నాలుగవది కిష్కింధకాండ, ఐదవది సుందరకాండ, ఆరవది యుద్ధకాండ, ఏడవది ఉత్తరకాండ. బాలకాండలో కథా ప్రారంభము, రాముని జననము, బాల్యము, విశ్వామిత్రునితో ప్రయాణము, యాగ పరిరక్షణ, సీతా స్వయంవరము, సీతారామ కళ్యాణము. అయోధ్యకాండ కైకేయి కోరిక, దశరథుని దుఃఖము, సీతారామ లక్ష్మణుల వనవాస వ్రతారంభము. అరణ్యకాండ వనవాస కాలము, మునిజన సందర్శనము, రాక్షస సంహారము, శూర్పణఖ భంగము, సీతాపహరణము. కిష్కింధకాండ రాముని దుఃఖము, హనుమంతుడు రామునకు సుగ్రీవునకు స్నేహము గూర్చుట, వాలివధ, సీతాన్వేషణ ప్రారంభం. సుందరకాండ హనుమంతుడు సాగరమును లంకించుట, సీతాన్వేషణము, లంకాదహనము, సీత జాడను రామునకు తెలియజెప్పుట. యుద్ధకాండ సాగరమునకు వారధి నిర్మించుట, యుద్ధము, రావణ సంహారము, సీత అగ్నిప్రవేశము, అయోధ్యకు రాక, పట్టాభిషేకము. ఉత్తరకాండ సీత అడవులకు పంపబడుట, లవకుశుల వృత్తాంతము, సీత భూమిలో కలిసిపోవుట, రామావతార సమాప్తి. కానీ ఇది మూల కావ్యములోనిది కాదని, తరువాత జత చేయబడినదని కొందరు అభిప్రాయపడుతున్నారు.